ఇండిగో విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్లాల్సింది ఆ విమానం. అయితే టేకాఫ్ అయిన వెంటనే సాంకేతిక లోపాన్ని గుర్తించారు. 45 నిమిషాల పాటు గాల్లోనే విమానం చక్కర్లు కొట్టింది. తిరుపతి ఎయిర్పోర్ట్లోనే తిరిగి విమానం ల్యాండ్ అయింది. విమానంలోని 220 మంది ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. కొంతమందికి రీఫండ్, మరికొంతమందికి అకామిడేషన్ కల్పించారు. అయితే కొందరికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయలేదు ఇండిగో. తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్లాల్సిన విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. టేకాఫ్ అయిన వెంటనే సాంకేతిక లోపం తలెత్తడంతో 45 నిమిషాల పాటు గాల్లోనే చక్కర్లు కొట్టింది విమానం. ఆ తర్వాత తిరుపతి విమానాశ్రయంలోనే తిరిగి ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. విమానంలోని 220 మంది ప్రయాణికులు సురక్షితంగా ఉన్నారు. అయితే ప్రయాణికుల్లో కొందరికి మాత్రం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకపోవడంతో రాత్రి కొన్ని గంటల పాటు ఇబ్బందులు పడ్డారు వారు.
Basically, you're not doing anything except arguing with us right here. Where is your trial? What are you doing? Where is your manager?